హాయ్ అండి, ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్ ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇలా రెగ్యులర్గా తీసుకోవటం వల్ల స్కిన్ గ్లో అవుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతాం. ఇది ఇంకా చాలా హెల్దీ కూడా. తప్పనిసరిగా ఇలా తీసుకోండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజలు నానబెట్టుకుందాం. ఇవి నానేలాగా కొన్ని ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకుందాం. రెండు కివీలు, ఒక సపోటా చిన్నగా కట్ చేసుకుందాం. కొన్ని ఖర్జూరం, వీటిని కూడా చిన్నగా కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్స్ అన్నీ ఇలా తీసుకోవడం వల్ల మన స్కిన్ గ్లో అవుతుంది, ఇంకా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ ఫ్రూట్ ముక్కలన్నిటిని బౌల్లో వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ హనీ, వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సబ్జా గింజలు,